ఎక్కించేసారమ్మా మొత్తం అయిపోయింది ఎక్కి అలా బయటికి వచ్చింది అసలే ఆయన ఎందుకు కూర్చుంటారండి అంటే కాస్ట్ కదా ఎందుకు కూర్చుంటారు ఆయన అసలు అలా అది కదండి ఫేక్ ఇదంతా చెప్పండి సార్ చెప్పండి కూర్చోండి కూర్చోబెట్టి కూర్చోబెట్టారు పంపించారు ఆయన ప్రవీణ్ అన్నయ్య గారు అలా ఉండరండి ఆయన కట్అవుట్ అలా ఉండదు పడుకున్నప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకుంటారు పడుకున్నప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకుని పడుకున్నాడంట అంటే పోలీసు ఆయన చెప్పాడు కదా హెల్మెట్ అసలు తీయడం లేదు కదా అసలు రావట్లేదు

గుర్తు ఎవండి ఆయన చనిపోయినప్పుడేమో అక్కడ పడిపోయినప్పుడేమో ఒక డ్రెస్ ఉంది వెనకమాల వచ్చినోడికేమో బన్నీని తొక్క మీద ఇంకో బన్నీని ఉంది మీరు గమనించారో లేదో అన్ని వస్తుంటే మీరు ఒక్కరు సరిగ్గా చెప్పలేకపోతున్నారు ఇదిగోండి వీడు ఫాలో ఇప్పుడు ఇక్కడ వీడికి పైన ఒకటి కింద ఒకటి ఉంది పైన ఆయన చనిపోయినప్పుడు ఒకటే టీ టీషర్ట్ ఉంది కాదు కదా ఎస్సి గారు అంటే ఇక్కడ నుంచి ఫ్రెండ్స్ వస్తారు చూసావా అలాగే వచ్చారు ఏ బాబు తీయారు కస్టమర్ అయితే నేను డబ్బులు ఎడతాగారం వచ్చారు కానీ నేను డబ్బులు అడగలేదు నేలకు కూడా డబ్బులు అడగలేదు తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పిలిచాడు మళ్ళీ నేను దారం ఉందంటే దారం తీసుకువచ్చా బుల్లెట్ బండికి ఊడింది నేను దిగించాను దారం కట్టాను బుల్లెట్ బండి కుది ఆల్రెడీ ఆయన హెల్మెట్ తీయడం చూసావా హెల్మెట్ అసలు తీయలేదు మాస్క్ మాత్రమే మాస్క్ ఫోటో ఒకసారి తీసినప్పుడు ఆ ఫోటో గుర్తుపడతావా నువ్వు సో అంత మంది కస్టమర్లు వస్తా ఉంటారు నేను సరే సరే ఓకే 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 సార్ వాస్తవం వాస్తవం అయితే ఈ పరిదాపులో మొత్తం కూడా ఈ మూడు గంటలు అని చెప్తున్న టైం లో ఎక్కడా కూడా హెల్మెట్ మాస్క్ తీసినట్టు ఎంతవరకు ఆధారం దొరకలేదు

నేను ఏమీ డ్రింక్ చేయలేదు తప్ప చేయలేను నేను చర్చికి 갈దాను కాదు దాన్ని ట్రోల్ చేస్తారు నిన్న పెడుతున్నారు అందరూ ఏమన్నానంటే అన్నారంటే నిన్ను యూస్ చేసుకుంటారు అందరూ నేను ఏమడుగుతానంటే

వచ్చిన కూడా ఆయన కాదు ఆయన లాగే డ్రామా చేశాడు స్క్రిప్ చేశాడు పోలీస్ వాళ్ళకి ఇవ్వకుండా వాడంతా వాడే క్రియేట్ చేశాడు అది ఒరిజినల్ కాదు కూడా చూడకుండా ఇదిగో మీరు ఎస్ఐ గారు చెప్పలా నేరసారా సిట్ బండి హెడ్ చిన్న స్క్రూ ఉంటది నువ్వు చెప్పిందా కరెక్టే చూడండి నువ్వు చెప్పినంత కరెక్టే ఇక్కడ ఏం జరుగుతుందంటే నిన్ను యూస్ చేసుకుని ఒక తాగుబోతు డ్రైవింగ్ చేసినట్టు క్రియేట్ చేస్తాను యూట్యూబ్ కాదు కొండరు ఆయన దృష్టిలు ధరించుకుని వేరే వాళ్ళు వచ్చారు ఆయన ఆయనలాగా క్రియేట్ చేశారు ఆయనలాగా క్రియేట్ చేశారు అది కాస్ట్ గారు అయితే కాదు మన పోస్ట్ రిపోర్ట్ రాకముందే అమానా ప్రసాద్ అనే కూడా ఏం చేశాడు చెప్పాడు ఇది తా కొత్త బాగా తాగానే రిపోర్ట్ ఒక నిషన్ అయినా సార్ వచ్చింది అవునా కదా యేసు నమ్ముకుంటే మందు మానేస్తారు కానీ ఒక సేవకుడు ఇంకా ఎలా ఉంటాడు ఇంకా పర్ఫెక్ట్ కూడా కానీ ఒక తాగుబోతులాగా క్రియేట్ చేయడం కోసం హమరా ప్రసాద్ అనేవాడు ముందు చెప్పాడు ఈ డైలాగ్ అంటే ప్రీ గా ఆల్రెడీ ఒక తాగుబోతులాగా క్రియేట్ చేయడం కోసం ప్లాన్ చేశాడు ఇప్పుడు ఆయన చేశాడని చెప్పడం ఇప్పుడు ప్రసాద్ చేశాడని చెప్పడం అంటే మనం పేర్లు పడ్డం వాడే నడిపిస్తాడు ఎప్పుడు కూడా ముందున్నవాడు నడిపించలేడు గనక ఉండి నిండి నిడిపిస్తున్నారు ఇదంతా కూడా ఒక సేవ కుండి తాగుబోతుల క్రియేట్ చేయడం కోసం కష్టపడుతున్నారు ఇగో ఇప్పుడు పడుకున్నారు కదా భయం లేదన్నా మీరు అబద్ధం చెప్పక్కర్లేదు ఎవరో చెప్తే నిలబెట్టేసిన అవసరం వచ్చింది మనం ఎలాంటి సమాజం అన్న ఈ రోజు ఇలాంటి సమాజ్యం అన్న మన బ్రతికేది ఎక్కడి వరకు ఉంటాడా ఎక్కడి వరకు ఆయన కాదు అసలు ఆయన కాదు ఆయన కాదు ఆయన పర్సనాలిటీ కూడా అంత ఉండదు ఆయన అలా ఉండరు ఎవరైనా కనుక మళ్ళీ కనక అడిగితే మాత్రం పక్క క్లియర్ చెప్పేసి హెల్మెట్ మాస్క్ తీయకుండా మేము చూసిము అని చెప్పేసి మాస్క్ అంటే ఏమనుకున్నారో అయితే మా సీసీ కెమెరాలో సీసీ కెమెరాలో ఎక్కడ కూడా పడుకున్నా చాలా జాగ్రత్త పండు ఆ పడుకున్న వాళ్ళు ఎవరిని చూసుకో ఒకసారి ఆ స్టాండ్ ఆటో ఎవరైనా చూసారా ఆయన దీని ఫోటో మీరు ఏడు సంవత్సరాలు కదా ఆయన అవును ఆయనకి మనకి ఎంత డిఫరెన్స్ ఉందో చెప్పు పొట్టోడు అని అంటున్నా నువ్వు నేను ఒకటే ఐదు ఉన్నా ఇంచుమే ఐదు ఉంటావు నువ్వు మరి నీకైనా పొట్టోడు అలా ఉన్నాడని చెప్తున్నావు ఇది కావాలనే వాడు అమారా ప్రసాద్ గారు వీళ్ళందరూ కుట్ర ఉంటుందని మా అభిప్రాయం అది సరే వెనకుండే ఎవడో నడిపిస్తున్నాడు ఆయన కాదు కానీ వెనకుండే నడిపిస్తున్నాడు